మాగంటి గోపీనాథ్ గారి ఆశయాలని నెరవేర్చడానికి రాజకీయాలకు వచ్చాను చాలామంది మహిళగా ఏదన్నా ఇబ్బంది వస్తే నిలబడగలదా అని ప్రశ్నిస్తున్నారు కుటుంబాన్ని సక్రమ మార్గంలో నడిపించే మహిళగా ఏదైనా చేయగలుగుతుంది ఎన్నో సందర్భాల్లో నిరూపితమైంది విజ్ఞులు చదువుకున్న వాళ్ళు విధిగా బయటకు వచ్చి మహిళకు మద్దతుగా బయటకు రండి ప్రతి ఇంటి మహిళకు గోపన్న అండగా నిలబడేవాడు కష్ట సుఖాల్లో ఈ కష్టకాలంలో నన్ను మీ ఇంటి ఆడబిడ్డగా సేకరించి ఆశీర్వదించి ఆదరించండి ఏ సమస్య వచ్చినా ఏ వచ్చినా అర్ధరాత్రైనా అపరాత్రైనా ఒక్క ఫోన్ చేస్తే మీ ఇంటికి వచ్చి అండగా నిలబడతాను ఎవరికి భయపడద్దు ఎలాంటి వచ్చినా ధైర్యంగా నిలబడతాను ఈ సున్నితంలో మీకు అండగా ఉంటుంది మన కేటీఆర్ అన్న ఉన్న విష్ణువర్ధ అన్నారు జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ జై గోపన్ అందరూ జై తెలంగాణ